పులికాట్ సరస్సు గురించి అసెంబ్లీలో ప్రస్తావించిన నెలవల విజయశ్రీ దేశంలో అతిపెద్ద సరస్సులో పులికాట్ అతి ముఖ్యమైనది అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది అని నెలవల విజయశ్రీ అసెంబ్లీలో ప్రస్తావించారు. ఈ పులికాట్ సరస్సునికి నీరు కాళంగి నది ద్వారా చేరుతుంది. ఈ మూడు మండలాల్లో తడ సూళ్లూరుపేట దొరవారి సత్రం డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో సముద్రంలో చేరుతుంది. ఈ నీరు కాళంగి నదిలో చేరడం వల్ల మంచినీరుగా ఉన్న నీరు ఉప్పు నీరుగా మారిపోతున్నాయి. రెండు వేల పదహైదు గ్రాయిన్స్ వాటంబేడు దగ్గర నిర్మించారు. అదే భూగర్భ జలాల వల్ల మొత్తం పూడికిపోయింది. తాగునీటికి సుమారు ఆ తిరువుగా ఉన్న ప్రాంతాల్లో సుమారు ముప్పై వేల మందికి పైగా బాధపడుతున్నారు. దీనికి సంబంధించి చెక్ డ్యామును ప్రవేశపెట్టవలనని ఇరిగేషన్ వారికి వినిపించాము. మాకు అధికారులు సహకరించాలని కోరారు.
ఆ, తడ, దొరవారి సత్రం, సూళ్లూరుపేట ఈ నాలుగు ప్రవహిస్తూ, ఈ మూడు మండలాలకు ప్రవహిస్తూ డెబ్బై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి ఆ, పులికాట్ సరస్సు ద్వారా సముద్రంలోకి చేరుతుంది అధ్యక్ష. కానీ ఈ సముద్రం ఆటుపోట్ల వల్ల పులికాట్ సరస్సులోని ఉన్న నీరు ఆ, పులికాట్ సరస్సు నుంచి కాళంగి నదిలోకి ఉప్పు నీరు చేరడం వల్ల ఆ కాళంగి నదిలో మంచినీరు కూడా ఉప్పు నీరుగా మారిపోతుంది అధ్యక్ష. ఆ, దీని కారణంగా యాభై సంవత్సరాల క్రితం ఆ, తడమండలంలోని వాటంబేడు గ్రామం దగ్గర ఒక ఆ, గ్రాయిన్ నిర్మించారు అధ్యక్ష. కానీ రెండు వేల పదిహేనులో వచ్చిన వరదల కారణంగా ఆ గ్రాయిన్ మొత్తం ధ్వంసం అయిపోయింది అధ్యక్ష. నాటి నుంచి నేటి వరకు పది సంవత్సరాలు అయింది. ఆ, ఇప్పటి వరకు అక్కడ ఆ, మంచినీరు ఉప్పు నీరుగా మారుతూ భూగర్భ జలాలు సైతం మొత్తం ఆ, ఉప్పు నీటిగా మారిపోతుంది అధ్యక్ష. దీనివల్ల మా నియోజకవర్గంలో ఆ, సూళ్లూరుపేట మున్సిపాలిటీ అలాగే ఆ, చుట్టుపక్కల ఉన్న గ్రామాలంతా కూడా ఆల్మోస్ట్ ముప్పై ముప్పై వేల మంది వరకు తాగునీటికి సాగునీటికి చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి ఈ మా వాటంబేడు గ్రామం దగ్గర తడమండలంలో ఒక చెక్ డ్యామ్ ని నిర్మిస్తే ఈ ఉప్పు నీరు మంచినీరుగా మారకుండా, అలాగే భూగర్భ జలాలు కూడా పది కిలోమీటర్ల వరకు మనకు బోర్లు వేసినప్పుడు కూడా మంచినీరే వచ్చి మా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు ఆ, తాగునీటికి సాగునీటికి కొంచెం హెల్ప్ అవుతుంది అధ్యక్ష. కాబట్టి ఇరిగేషన్ మంత్రి గారిని నేను కోరుకునేది ఆ చెక్ డ్యామ్ కోసం ఆ, కొంచెం అనుమతులు ఇస్తూ అలాగే కొంచెం ఫండ్ కూడా రిలీజ్ చేస్తే ఆ, మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని మీ ద్వారా మంత్రి గారిని కను- కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
సభ్యురాలు చెప్పిన నోట్ చేసుకున్నాము. ఖచ్చితంగా సంబంధిత శాఖ మంత్రి గారికి తెలియజేస్తాము అధ్యక్ష.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.